హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. నేను వచ్చేసి హైదరాబాద్లో ola rapido cab అనే డ్రైవింగ్ చేస్తాను. నా వెహికల్ వచ్చేసి Tata Zest 2016 model diesel vehicle. ఇప్పుడు వచ్చేసి మనం ఈ వీడియోలో వచ్చేసి మనం ఏమేం ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాము, క్యాబు ఎక్కడి నుంచి ఎక్కడికి పడింది, ఎక్కడి నుంచి ఎంత అమౌంట్ వచ్చింది, ఎంతసేపు టైం పట్టింది అనేది మీకు క్లారిటీగా చెప్తాను. ఈ వీడియో ఎవరికి యూజ్ అవుతుందంటే క్యాబ్ ఫీల్డ్లోకి రావాలి, క్యాబ్ కొనాలి అనుకున్న వాళ్ళకైతే తప్పనిసరిగానే యూజ్ అవుతుంది. వీడియో అయితే మీరు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తున్నా కానీ, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నా కానీ ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకేమైనా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. వీడియో అయితే మీరు స్కిప్ చేయకుండా చూడండి. ఆల్రెడీ మనమైతే 6కి లాగిన్ అయ్యాము. ఇప్పుడు టైం వచ్చేసి 8 అవుతుంది, 2 అవర్స్ అయింది లాగిన్ అయ్యి. డేట్ చూసుకున్నట్లయితే ఈరోజు మండే 17th November. తిరిగిన కిలోమీటర్స్ వచ్చేసి ప్రజెంట్ ఇప్పటికీ 56 కిలోమీటర్లు అయితే ట్రావెల్ చేశాము. చూపిస్తా చూడండి ఎంత అమౌంట్ వచ్చింది, ఏ దాంట్లో కొట్టాను, ఎంత అమౌంట్ వచ్చింది అనే క్లారిటీగానే మీకు చూపిస్తాను. వీడియో అనేది స్కిప్ చేయకుండానే చూడండి. అలాగే ఎండ్ ఆఫ్ the day కల్లా ఎంత అమౌంట్ వచ్చింది, ఎంతసేపు డ్యూటీ చేశాను, ఎన్ని కిలోమీటర్లు తిరిగాను, డీజిల్ ఎంత అయింది, అందులో నుంచి మనకెంత పోయింది, మనకెంత వచ్చింది, కస్టమర్ ఎంత ఇచ్చిండు, మనం అందులో నుంచి మనకెంత వచ్చింది, కంపెనీ జిఎస్టీ అలా ఏమైనా కట్ అయ్యాయా అని ఫుల్ క్లారిటీగానే చూపిస్తాను ప్రతి రైడ్ అనేది. ఇప్పుడైతే మనకు ఆల్రెడీ 2 రైడ్స్ అనేవి కంప్లీట్ అయినాయి కాబట్టి ఆ 2 రైడ్స్ అనేది చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇప్పటికైతే మనము 56 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము, 56.8. మైలేజ్ వచ్చేసి 20 కిలోమీటర్స్ పర్ లీటర్ అయితే ఇచ్చింది. ఎర్లీ మార్నింగ్ కదా, ట్రాఫిక్ ఏమి ఉండదు. మనకైతే 2 రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. 6కి లాగిన్ చేశాను మనము. 6కి లాగిన్ చేస్తే 6:20 ఎంత 6:20కి అనే రైడ్ పడింది. ప్రైమ్ షెడాను బంజారా హిల్స్ 387 అంటే యాక్సెప్ట్ చేశాను, నాన్ ఏసీ. ఓకే, ఫస్ట్ అయితే ఇవి చూపించేస్తాను. Jubilee Hills, Gayatri Hills drop, Bollaram enclave నుంచి పికప్, డ్రాప్ వచ్చేసి జూబ్లీ హిల్స్. బొల్లారంలో పికప్ చేసుకున్నాను, జూబ్లీ హిల్స్లో డ్రాప్ చేశాను. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 596 రూపీస్. దాంట్లో నుంచి జిఎస్టీ, ఇన్సూరెన్స్, కమిషన్ ఏం కట్టు కాలేదు. మనకు వచ్చేసి 595 రూపీస్ ఇచ్చిండు. 596 కమిషన్ వచ్చేసి 0.29 పైసా కట్ చేసిండు. ఎందుకు కట్ చేసిండో తెలియదు. కమిషను 0 అన్నాడు, మళ్ళీ కమిషన్ అర్ధ రూపాయి అయితే కట్ చేసిండు. 50 30 పైసా 29 పైసా అయితే కట్ చేసిండు. మనకు వచ్చేసి 595 రూపీస్ అయితే ఇచ్చిండు 23 కిలోమీటర్స్ గాను. 43 మినిట్స్ అయితే టైం పట్టింది మనకి. 23 కిలోమీటర్స్కి 595 రూపీస్ అయితే మనకి ఇచ్చిండు. దాని తర్వాత రైడ్ వచ్చేసి జూబ్లీ హిల్స్ నుంచి పికప్ డ్రాప్ వచ్చేసి కొంపల్లి డ్రాపు. ఇది ఇప్పుడే రైడ్ కంప్లీట్ అయింది. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 378 రూపీస్. దాంట్లో నుంచి ఇన్సూరెన్స్ వచ్చేసి 11 రూపీస్ అయితే కట్ చేసిండు. మనకు వచ్చేసి 366 రూపీస్ అయితే ఇచ్చిండు. 23 కిలోమీటర్స్ గాను 49 మినిట్స్ అయితే టైం పట్టింది. ఇదైతే చాలా ఎక్కువ, చాలా తక్కువ ఇచ్చిండు. 15 రూపీస్ 16 రూపీస్ కిలోమీటర్ పడింది మనకి. చాలా అయితే తక్కువ ఇచ్చిండు. టోటల్ వచ్చేసి 969 రూపాయలు అయితే, 962 రూపాయలు అయితే అయింది. 57 కిలోమీటర్లకు గాను 56.8 కిలోమీటర్లకి 900 అయితే అయ్యింది. ఇప్పుడు ఆల్రెడీ rapidoలో ఇంకోటి ఉంది కదా, 350 అబౌవ్ బుకింగ్, 370 380 చూపించింది కదా, అదనే కంప్లీట్ చేసుకుందాం వెళ్ళి. 2 కిలోమీటర్స్ ఉంది pickup. Okay okay, Jubilee Hills drop, ఇది బంజారా హిల్స్ డ్రాప్ సారీ. ఇదైతే పికప్ చేసుకొని డ్రాప్ అయిపోయాక మళ్ళీ అయినా మీకు అప్డేట్ చేస్తాను. హాయ్ హలో, ఇప్పటికైతే మనకి ఇంకో 2 రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. ఒకటి rapidoలో, ఒకటి olaలో. ఇందాక rapidoలో అని చూపించాను కదా కూకట్పల్లికని, అది కంప్లీట్ అయ్యాక కూకట్పల్లి నుంచి మళ్ళీ కొంపల్లికి పడింది డైరెక్ట్. చూపిస్తా చూడండి. ఇదిగోండి, ఇప్పటికైతే మనం మొత్తం వచ్చేసి 117 కిలోమీటర్లు తిరిగాం. మైలేజ్ వచ్చేసి 18.8 ఇచ్చింది పర్ లీటర్కి. ఇదిగోండి, ఇందాక ఒక ఇది బంజారా హిల్స్ నుంచి పికప్ 1 కిలోమీటర్, డ్రాప్ వచ్చేసి 12.7 kilometres Kukatpally Bhagyanagar colony drop చేసాం. దీనికి వచ్చేసి 280 రూపీస్ అయితే అమౌంట్ వచ్చింది. 22 రూపీస్ పర్ కిలోమీటర్ అయితే పడింది. 33 మినిట్స్ అయితే టైం పట్టింది. అంతే ola rapidoలో. olaలో ఇప్పుడు olaలో ఒక రైడ్ అయింది. 8 కిలోమీటర్స్ ఏమో ట్రావెల్ చేశాను, 220 వరకు ఇచ్చింది. చూద్దాం మరి. ఇదిగోండి, కూకట్పల్లి నుంచి జీడిమెట్ల సుచిత్ర కార్ డ్రాప్ చేశాను. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 243 రూపీస్. దాంట్లో నుంచి ఇన్సూరెన్స్ వచ్చేసి 3 రూపీస్ కట్ చేసిండు. మనకు వచ్చేసి 239 రూపీస్ ఇచ్చిండు. 8.6 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 25 మినిట్స్ టైం పట్టింది రైడ్కి. టోటల్ వచ్చేసి 1200 olaలో అయినాయి, rapidoలో వచ్చేసి 600 అయినాయి. మొత్తం వచ్చేసి 1800 దాకా అయితే అయ్యింది 120 కిలోమీటర్లకి, 117 కిలోమీటర్లకి. ఇప్పుడు టైం చూసుకున్నట్లయితే 11:20 అవుతుంది. ఇంకా ఇప్పుడు బంద్ చేసేసి ఇక్కడే ఉన్నాం కదా కొంపల్లిలోనే. ఇప్పుడు బంద్ చేసేసి మళ్ళీ 3 కనే లాగిన్ చేద్దాం. 3కి లేదా 4కి లాగిన్ చేద్దాం. లాగిన్ చేసి తర్వాత అనేది చూద్దాం. ఇప్పటికైతే 1800 దాకా అయితే అయ్యింది అమౌంట్. ఉన్న 3కి లాగిన్ చేసి ఒక 1000 రూపాయలు అయితే చేద్దాం మధ్యాహ్నం సాయంత్రం. ఓకే, మరి అయితే ఇప్పుడైతే 5 అవర్స్ అయితే చేశాను. 6కి లాగిన్ అయ్యాను. ఇప్పుడు టైం వచ్చేసి 11 అయింది, 11:20 అయ్యింది, 11 అనుకోండి. 5 అవర్స్ ఇప్పుడైతే డ్యూటీ చేస్తాము. చూద్దాం మరి మధ్యాహ్నం లాగిన్ అయ్యాక, ఈవినింగ్ లాగిన్ అయ్యాక ఎంత అయిద్దో అప్పుడు కూడా అప్డేట్ చేస్తాను మీకు. అప్పుడు ఎన్ని అవర్స్ చేశాను, టోటల్ ఎన్ని కిలోమీటర్లు తిరిగాను, ఎన్ని అవర్స్ చేశాను అని కూడా మీకు క్లారిటీగా అనేది అప్డేట్ చేస్తాను. ఓకే, మరి అయితే మళ్ళీ అనేది లాగిన్ అయ్యేటప్పుడు మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను మీకు.
హాయ్ హలో, మనమైతే 5కి అయితే 4:30కి అయితే లాగిన్ చేసాము. ఈవినింగ్ అయితే బుకింగ్స్ అయితే ఏం లేవు. 2 రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి అంతే. ఇప్పుడు వచ్చేసి టైం వచ్చేసి 7 అవుతుంది. 2 అవర్స్ చేసాము అంతే evening. Morning 5 hours, total 7 hours. మొత్తం ఎన్ని కిలోమీటర్లు తిరిగాము, కంప్లీట్ అయిన రైళ్ళు ఏమేమి కంప్లీట్ అయినాయి అని చూపిస్తే చూడండి. ఒక్క నిమిషం. ఇదిగోండి, ఈరోజు మొత్తం తిరిగింది 154 కిలోమీటర్లు తిరిగాము, 154 కిలోమీటర్స్. డీజిల్ వచ్చేసి చూద్దాం, కౌంట్ చేద్దాం ఎంత ఖర్చు అయిందో. ఓలాలో అయితే కంప్లీట్ అయింది ఒక రైడ్, ఒక రైడ్ అయితే rapido లో కంప్లీట్ అయింది. చూపిస్తే చూడండి. ఇదిగోండి, 4:45కి అయితే రైడ్ పడింది. బొల్లారం నుంచి పికప్, డ్రాప్ వచ్చేసి తిరుమలగిరి. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 268 రూపీస్. దాంట్లో నుంచి మనం ఏం కట్ చేసుకోలేదు. 267 రూపీస్ అయితే మనకి ఇచ్చిండు 8.3 కిలోమీటర్స్కి. 26 మినిట్స్ అయితే టైం పట్టింది. దీని తర్వాత వచ్చేసి rapido లో పడింది, అది తిరుమలగిరి డ్రాప్ అది. దాని తర్వాత వచ్చేసి తిరుమలగిరి నుంచి పికప్. ఇదిగోండి, బంజారా నగర్ తిరుమలగిరి నుంచి pickup, 8 kilometres drop, Yapral drop. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 268 రూపీస్. 8 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము, 25 మినిట్స్ టైం పట్టింది. 33 రూపీస్ పర్ కిలోమీటర్ అయితే పడింది రైడ్. టోటల్ వచ్చేసి ఇప్పుడు కౌంట్ చేసుకుందాం. ఇదిగోండి, 935 రూపీస్ rapido లో ప్లస్ ola లో వచ్చేసి 1469. టోటల్ వచ్చేసి ఈరోజు 2400 అయితే అయ్యింది మనకి. ఇందులో నుంచి డీజిల్ ఎంత పడిందో కౌంట్ చేసుకుందాం. ఫస్ట్ పర్ కిలోమీటర్ ఎంత పడిందో కౌంట్ చేసుకుందాం. టోటల్ తిరిగింది 154 కిలోమీటర్స్. ఇదిగోండి, ఈరోజు పర్ కిలోమీటర్ వచ్చేసి 15 రూపీస్ వరకు అయితే పడింది. డీజిల్ ఎంత పడిందో కౌంట్ చేసుకుందాం. 154 డివైడెడ్ బై మైలేజ్ వచ్చేసి 17.7, 870 రూపాయలు డీజిల్. అంటే 8 లీటర్లు, 8.5 లీటర్లు, 870 రూపాయలు డీజిల్ పోయింది. 2400 మైనస్ 870 పోతే ఈరోజు మనకు ప్రాఫిట్ వచ్చేసి 1500.
ఈరోజు మనకు ప్రాఫిట్ 1500. టోటల్ ఎన్ని రైడ్స్ అంటే ఓలాలో 4 రైడ్స్, rapido లో 3 రైడ్స్. టోటల్ వచ్చేసి 7 రైడ్స్ చేసాము. 7 అవర్స్ డ్యూటీ చేసాము. 1500 అనేది మనకు మిగిలింది. ఇది బిజినెస్ అయితే ఇలా ఉంది. ఇప్పుడు వచ్చేసి టైం 7 అవుతుంది. నా బుకింగ్స్ కూడా ఏం పడట్లేదు ఈవినింగ్ పూట, బంద్ చేసేసిన, ఇంకేం లేదు ఈరోజు. ఇంతే, ఇంకా 1500 అయితే ఉంది ఈరోజు లాభం. ఇది మరి ఇంకేమైనా మీకు డౌట్ ఉన్నట్లయితే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. ఓకే మరి అయితే బాయ్, అందరికీ గుడ్ నైట్. ఉన్న రేపు కలుద్దాం. వీడియో లైక్ చేయండి, ఛానల్స్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. ఉన్న రేపటి వీడియోలో కలుద్దాం. రేపు బిజినెస్ ఎలా ఉంటుంది అని రేపటి వీడియోలో రేపు అప్డేట్ చేస్తాం. ఓకే మరి బాయ్, గుడ్ నైట్ అందరికీ.